Welcome to our channel. ఈ యొక్క రాశుల వారిపై సిరి సంపదలు కురిపించబోతున్న చంద్రుడు రేపు 23వ తేదీన వచ్చే నెల 1వ తేదీ వరకు చంద్రుడు సింహం, కర్కాటకం, మిథున, వృషభ రాశిలో సంచారం చేస్తాడు. దీనివల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా సాధారణంగా చంద్రుని రాశి సంచారం చేస్తున్నాడంటే అన్ని శుభ ఫలితాలే ఉంటాయి. మనసులో ఉన్న కోరికలు నెరవేరేలా చేస్తాడు. లక్ష్మీ కటాక్షంతో పాటు మంచి ఆరోగ్యాన్ని, ప్రశాంత జీవితాన్ని ప్రసాదిస్తాడు. మానసిక ఆరోగ్యం బాగుండేలా చూస్తాడు. ప్రస్తుతం చంద్ర సంచారం వల్ల లాభపడే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశివారు ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇబ్బంది పెడుతున్న ఆరోగ్య సమస్యలన్నీ కుదిరిపడతాయి. ఉన్నవారి కుటుంబంతో వివాహం కుదురుతుంది. వృత్తి, వ్యాపారం, ఉద్యోగులకు బాగుంటుంది. కోరికలన్నీ నెరవేరుతాయి. తులారాశివారు వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారు అంచనాలకు మించి రాణిస్తారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. తల్లి వైపు నుంచి ధనలాభం ఉంటుంది. ఉద్యోగులతో పాటు నిరుద్యోగులకు కూడా విదేశీ అవకాశాలు తలుపడతాయి. వేధిస్తున్న వ్యాధుల నుంచి బయటపడతారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. మనసులో కోరికలు నెరవేరడంతో పాటు విహారయాత్రలకు లేదంటే తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. బంధువులలో బాగా ఉన్నవారితో పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆదాయ ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. మేషరాశి వారు ఆదాయం పెరుగుతుంది. మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. విలువైన ఆస్తి కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. మనస్ఫూర్తిగా ఉంటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెలివిరుస్తాయి. ఇంట్లో కొత్త సౌకర్యాలు సమర్చుకుంటారు. వృషభ రాశి వారు మీరు ఏ ప్రయత్నం తలపెట్టిన విజయం అందుకుంటారు. కొద్దిపాటి శ్రమతోనే ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆశించిన స్థాయికి చేరుకుంటారు. సోదరులతో ఉన్న ఆస్తి వివాదం ఈ సమయంలో పరిష్కారం అవుతుంది. దూర ప్రయాణం చేస్తారు. దీనివల్ల ఎన్నో లాభాలు కలుగుతాయి. మకర రాశివారు సంపద పెరుగుతుంది. విలాసవంతమైన జీవితానికి అలవాటు పడతారు. ఆరోగ్యం మెరుగుపడటంతో పాటు దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. బాగా ఉన్నవారి కుటుంబం వారితో ప్రేమలో పడతారు. కుటుంబ జీవితం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.